Audio Jungle. Audio Jungle.
ఇప్పుడే నువ్వు పోయిన చోటంతా మాట్లాడమంటావు, ఒక్కొక్క టకారా ఏమంటావు?
కనీసం ఎవరు మాట్లాడుతారు?
దరిద్రం.
ప్రతిపక్షాలకు సొమ్ము కాస్తున్న సిఐ, ప్రతిపక్షాలకు సొమ్ము.
మాండ్లు కొమ్మలు ఏమీ లేదు ఆడ. ఆడ ఇంటి పని రీచ్ అయిపోయింది. రీచ్ 20 రోజులు అయిపోయింది, స్టాప్ అయిపోయి ఇసుక లేదు. లేబర్స్ అంతా బాధపడుతూ ఉన్నారు. ఇల్లు పూర్తి చేసేదానికి 2 ట్రాక్టర్లు ఇసుక తీసుకొని పోతే నేరుగా ఊర్లోకి వచ్చేసినాడు బండి కారు ఎత్తుకొని 30,000 రూపాయలు డిమాండ్ చేసినాడు వాళ్ళ మనుషుల తరఫున. దాని ఏం దానికి ఎత్తుకొచ్చి డిపోలో పెట్టించి ఏదంటే అది మాట్లాడుతున్నాడు. డ్రైవర్ని కొట్టి లోపల పెట్టి టిఫిన్ లేకుండా ఇంతవరకు వాళ్ళు లోపల కూర్చొని పెట్టినాడు. ఇప్పుడు ఎస్పీ గారి దగ్గరికి పోతాను మేము దీన్ని అంతా ఎంక్వైరీ చేయమని చెప్పేసి. ఇప్పుడు 2 ఏళ్ళుగా ఏమేమి జరిగింది, పలమనేరు మొత్తం సీసీ కెమెరాలు తీసి ఎన్ని ట్రాక్టర్లు రోజుకు వస్తూ ఉంది, ఎన్ని టిప్పర్లు పోతా ఉంది, బయట కూడా సీసీ కెమెరాలు చెక్ చేయమని చెప్తాం పోయేసి.
ఇసుక ఎక్కడి నుంచి ఎక్కుతున్నారు? ఇసుక ఎక్కడ ఎక్కుతా ఉన్నారు?
కేట్ల ఫారం ఏట్లో నుండి ఆయన చేసినాడు వ్యాపారాలు. ఇప్పుడు మా ఊరు పక్కన ఇంటికి తోలుకుంటా ఉంటే సిఐ గారు చంద్రశేఖర్ గారు ఇప్పుడు మా విలేజ్లో ఇంటికి తోలుకుంటా ఉంటే దాన్ని ఎత్తుకొచ్చి డిపోలో పెట్టించి మామూలు వసూలు చేయాలని చూసినాడు.
అన్నా, ఎవరు చేసినారు? ఎవరు చేసినారు?
ఏం దానికి లోపల పెట్టేసినాడు బండి తెచ్చి.
నా మీ పేరు చెప్పి, మీ ఊరు పేరు
నా పేరు పెద్దబ్బ, కూర్మాయి పంచాయతీ ఎక్స్ ఎంపీటీసీ. నేను కూర్మాయి పంచాయతీ.
రూరల్ మండలం కూర్మాయి గ్రామానికి చెందిన పెద్దప్ప గారి ట్రాక్టర్లో ఇసుక ట్రాక్టర్లో తరలిస్తుండగా పలమనేరులో గృహ అవసరాల నిమిత్తం, పలమనేరులో గృహాలకి అవసరాల నిమిత్తం ఇసుక అక్రమ రవాణా చేయకుండా, అక్రమ రవాణా మేము ఎప్పుడు కూడా ఈ 5 ఏళ్ళుగా, గత జరిగిన 5 ఏళ్ళుగా కూడా మీరు అందరూ కూడా చూసే ఉంటారు. ఎక్కడా కూడా ఏ ఒక్క ట్రాక్టర్ కూడా తెలుగుదేశం కార్యకర్త కానీ ఎవరు కూడా ఒక బండి కూడా తోలిన దాఖలాలు లేవు. అప్పుడు ఏమీ కూడా చోద్యం చూస్తూ ఉన్న ఈ సిఐ గారు ఇప్పుడు పదే పదే ఎక్కడైనా కూడా ఇసుక ట్రాక్టర్ కనబడిస్తే, తెలుగుదేశం వారు ఎక్కడైనా కూడా ఇసుక తోలినట్లుగా తెలిస్తే వారందరినీ కూడా ఈ విధంగా ఇబ్బంది పెడుతూ ఎన్నిసార్లైనా కానీ మీరు కన్నా తోలితే మీకు ఇట్లే జరుగుతుంది కాబట్టి మీరు ఈ విధంగా చేయబాకండి అని చెప్తున్నారు. కాబట్టి మేమందరూ కూడా మాకు న్యాయం జరిగే వరకు మేము
కదలేదు.
ఎక్కడా కూడా ఇతర రాష్ట్రాలకు కానీ ఎక్కడా కూడా మేము అమ్మిన దాఖలాలు లేవు. పలమనేరులో గృహ అవసరాల కోసం మాత్రమే ఇసుక రవాణా చేస్తున్నాము.
చెప్పండి.
అందరికీ నమస్కారం. ఈరోజు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలే కాకుండా పుర ప్రజలందరూ కూడా ఇక్కడ విచ్చేసిన దానికి ముఖ్య కారణం ఏమంటే, గత వైఎస్ఆర్ ప్రభుత్వంలో ఇసుక ఒక లోడ్ తీసుకోవాలంటే ఎంత కష్టం అంటే కేజీ బంగారు తెచ్చేయచ్చు. అంత కష్టపడి 5,000, 4,000, 3,500 ఒక్కొక్క లోడు. ప్రజలు అసలు కొనలేక, ఇండ్లు కట్టలేక చాలా ఇబ్బంది పడతా ఉంటే ఎన్నికల ప్రచారంలో భాగంగా చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం ఏం చేసిందంటే ఉచితంగా మీకు ఇసుకిస్తాము, ఎక్కడెక్కడైతే ప్రభుత్వ భూముల్లో ఇసుక ఉందో అవన్నీ ఒడ్డు చేర్చి మీకు ఇసుకిస్తామనే ఉద్దేశంతో ఉచిత ఇసుక స్కీమ్ని ప్రవేశపెట్టింది. ఇది ఏమైందంటే ఈ యొక్క స్మగ్లర్లు, ఇసుక స్మగ్లర్లు, గతంలో ఉన్న ప్రభుత్వంలో ఉన్నటువంటి స్మగ్లర్లు ఈ యొక్క పోలీస్ అధికారులతో కుమ్మక్కయ్యి ఒక లోడుకి 2,000 3,000 తీసుకొని ఇష్టం వచ్చినట్లు అమ్ముకున్నారు. అంతెందుకండి, కౌండినా నదికి పోతాం పదండి, అక్కడ ఎవరు బ్రిడ్జి కొట్టినారో ఇప్పుడు కూడా సీసీ కెమెరాలో ఉంటుంది.
పోవాలంటే ఏట్ల ఫారం కాడికి పోవాలి.
అక్కడున్న నదులన్నీ మొత్తం లూటీ చేస్తున్నారు. ఈరోజు పలమనేరుకి నీటి కష్టం వస్తుందంటే అది కేవలము ఈ వైసీపీ నాయకులు, పోలీసులే కారణం. ఆ రోజు మేము అడ్డుకుంటే ఆ రోజు ఇక్కడున్న ఎస్ఐ గారు వచ్చి అడిగినారు, ఇదే సిఐ ఎస్ఐ గారు, చట్టాన్ని మీరు చేతుల్లో తీసుకుంటారా అని.
సిఐ పలమనేరు సిఐ గారే.
మేమేడ తీసుకుంటాం, మీరే తీసుకొని ఆ రోజు మొత్తం ఇష్టం వచ్చినట్టు తోలుకున్నారు. ఈరోజు 2,000కి 1,500కి ఉచితంగా ట్రాన్స్పోర్ట్ తీసుకొని పొలాల దగ్గర ఉండే ఇసుకను వీళ్ళు టౌన్లో తోలుకునే దానికి వస్తే ఈరోజు కరెక్ట్ మేము పర్ఫెక్ట్ మేము అనేసి లారీ ట్రాక్టర్ సీజ్ చేస్తున్నది. ఎంతవరకు సమంజసం?
ఏం లే వచ్చినాము, వస్తాం సార్.
ఏమి ఎందుకు
ఎందుకు వస్తారంటే ఏం మా బాధ?
ఏమి ఆ బాధ ఏం చెప్పు. ఏమి
ఇప్పుడు ఏట్లో ఉన్న బండ్లు ఎందుకు పట్టుకొని వస్తారు మీరు? డబ్బులు అడుగుతారు, డబ్బులు ఆట ఇచ్చేది మేము.
ఏమి అది నీకు చూపి. ఏయ్ అబద్ధాలన్నీ కాదు చెప్పది.
అవంతా బెదిరించొద్దండి మీరు, బెదిరించేంత వద్దు, బెదిరించద్దు ఉంటే మీరు బెదిరిస్తే ఎవరు బెదిరే వాళ్ళు లేరు సార్.
నీ దగ్గర నీ రికార్డ్ ఏదన్నా చూపి, నువ్వు నీ రికార్డు ఉంటే చూపి, నువ్వు చేసుకోవడానికి. నువ్వు ఎన్ని రోజులు తోలుతున్నావు? ఓకే, నీకు పొద్దున అడిగినా ఏమని?
ఇంకసార్లు బెదిరించినది, ఇంకసార్లు బెదిరించినది ఏంటి?
ఏమి అరే ఎవరు బెదిరించినారు?
ఇంకసార్లు సార్ బెదిరించినది ఏంటి? ఏమి నోరు
కథలు
ఇప్పుడు ఫ్రీ ఇసుక సార్,
మూసేదా?
చెప్తాను.
ఫ్రీ ఇసుకని ఇప్పుడు తీసుకుంటుంటే ఎందుకు సార్ చేస్తాను?
నువ్వు వచ్చి మనుషులు వేసుకొచ్చింది, నేను కాదు.
మేమే
నువ్వు బెదిరించకు
కాదు,
వేసుకొచ్చినది,
వచ్చిండేది
అన్యాయం జరిగింది,
మేము వేసుకొచ్చిన అక్కడి నుంచి డిపోలో
నేను కాదు.
న్యాయం జరగాలని వచ్చినాం సార్.
పెట్టేసిపోయింది. మేమే
కాదు సార్, ఫ్రీ
నీకు అన్యాయం జరిగేది ఎవరు
వేసుకొచ్చి
అవసరం కాలేదు సార్.
అన్యాయం చేయలే.
జరిగినది ఉంది, 5 ఏళ్ళు జరిగినది.
ఇప్పుడు
ఒక బండి పట్టినాడు పాప
ఇప్పుడు లీగల్గా ఏదైతే ఉందో నువ్వు రికార్డు చూపించమని పొద్దున్నే అడిగినా
కాదు,
సార్, ఇంతకు ముందు 5,000తో అమ్ముకున్నప్పుడు మీరు దానికి అబ్జెక్షన్ చేయలేదు, మేము అబ్జెక్షన్ చేయలేదు
ఆయన ఏం లేకుండా నడుపుకుంటున్నాడు. దానికి ఏం చేయాలి మేము?
దానికి రికార్డు ఎందుకు?
సార్. ఇప్పుడు 1500తో దించుకుంటున్నాం సార్.
ఉచిత ఇసుక రికార్డు ఎందుకు సార్?
ఏమి
ఉచిత ఇసుక విధానాన్ని మనం ప్రభుత్వం చెప్పిండేది, ఎమ్మెల్యే గారు కూడా చెప్పినారు, అందరూ చెప్పినారు.
చూపి, ట్రాక్టర్లో ఇసుక అని చూపి, గవర్నమెంట్ ఇచ్చిండేది చూపి, చూపి.
అవును సార్, ఇప్పుడు అందరూ తోలుతారు. ఇప్పుడు 5 ఏళ్ళుగా ఏదన్నా ఒక బండి చూపినట్లు లేదు ఎక్కడెక్కడ.
నువ్వు ఉంటే గవర్నమెంట్ వదిలేసిన చూపి.
ఒక 5 ఏళ్ళు సీజ్ చేసిన పరిపాలన ఒక 5 సంవత్సరాలుగా ఎక్కడెక్కడ తోలుతున్నారో వాళ్ళు పెట్టుకోవడం తప్ప తనిగిరి ఎక్కడెక్కడ చేసింది లేదు. ఎక్కడ పట్టినారు పాపం.
ఐదేళ్ళ
5 ఏళ్ళు
ఐదేళ్ళ
బండి కూడా పోలేదు.
ఏడాడు ఎంత ఎంత వసూలు అవుతా ఉండేది, ఎంత వస్తా అది అన్నీ మాకు తెలుసు, అన్నీ చూపిస్తాము, ఎంక్వైరీ చేపిస్తాము.
నీ ఉంటే చూపించుకోపోయా, ఎవరిని భయపడిస్తావు నువ్వు?
మేమేం మిమ్మల్ని భయపెడిచాం సార్, మీరుగా మమ్మల్ని భయపెడుతున్నారు.
నదిలో ఉండేది వాళ్ళు ఎవరు తోలుకున్నారు ఇసుకంతా?
ఎవరు
డామ్ ఎవరు పాల్గొంటారు? సుబ్బారెడ్డి మీరే దాన్ని మీరు ఎవరు చట్టాన్ని అడ్డం చేతిలో తీసుకుంటారన్నారు ఆ రోజు. ఈ రోజు మాత్రం ఎట్లా తీసుకుంటారు మీరు? ఈ రోజు మీకు ఎవరు పర్మిషన్ ఇచ్చినారు?
బ్రిడ్జికి ఏ పక్క మందే
అది మున్సిపాలిటీకి వచ్చే నీళ్లు కదా అవి. ఈ రోజు మాత్రం ఎవరు ఇచ్చినారు కదా మీరు?
సార్ వినియోగదారులు ఎవరన్నా మనకి ఎవరన్నా మిమ్మల్ని ఇబ్బంది పెట్టింటే కంప్లైంట్ చేస్తే
ఇన్ని రోజులు ఇసుక తోలినారు కదా ఇష్టం వచ్చినట్లు, ఇన్ని రోజులు ఎక్కడ అడ్డుకోలేదా మీరు? ఈ రోజు మీకు ఏం రూల్ వచ్చింది? ఇన్ని రోజులు ఏం రూల్ లేదు మీకు. 2024 నుంచి వచ్చింది రూలు. 2019 నుంచి 24 వరకు ఎన్ని రోడ్లు ఎన్ని కేసులు పెట్టినా చూడండి, చూస్తాము.
ఎన్ని పట్టుకోవడం మీరు దాన్ని చూపించండి. పని సీసీ కెమెరాలు చెక్ చేయమను, సీసీ కెమెరాలు చెక్ చేయి, ఎన్ని తిరిగినా.
ఈరోజు ఎస్పీ గారి చిత్తూరు జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు ఈరోజు ఉదయం 5 గంటల నుంచి 8 గంటల వరకు జిల్లా అంతటా స్పెషల్ డ్రైవ్ చేయమని ఆదేశాలు రావడంతో ఈరోజు మేము మా సిబ్బంది అంతా కూడా ఉదయం 5 గంటల నుంచి 8 వరకు స్పెషల్ డ్రైవ్ చేయడం జరిగింది. వెహికల్ చెకింగ్ కూడా చేయడం జరిగింది. గుడియాత్తం సర్కిల్లో కాలేజ్ ముందర ఉన్నటువంటి ఆ ప్లేస్లో మేము మార్నింగ్ వెహికల్ చెకింగ్ చేస్తున్నప్పుడు టువర్డ్స్ కూర్మాయి సైడ్ నుంచి రెండు ట్రాక్టర్లు, ఇసుక ట్రాక్టర్లు రావడం జరిగింది. వాళ్ళ ట్రాక్టర్లు ఆపి వాళ్ళ డ్రైవర్ల దగ్గర మీ దగ్గర ఈ ట్రాన్స్పోర్ట్కి ఏదైనా ఆధారాలు ఉన్నాయంటే ఏ ఆధారాలు లేవని చెప్పడం జరిగింది. ఇవి పెద్ద పని అయినవి అని చెప్పడం జరిగింది. సరే, రికార్డు లేవు కాబట్టి ముందు తదుపరి చర్య నిమిత్తం మేము వాటిని సీజ్ చేయడం జరిగింది. సీజ్ చేసి ఎంఆర్ఓకు తగు చర్య నిమిత్తం రిపోర్ట్ కూడా పంపడం జరిగింది. ఇప్పుడు ఆయన మార్నింగ్ నుంచి చాలా ఫోన్లు చేసి వదలమని చెప్తా ఉన్నాడు. అవి ఆల్రెడీ పంపించేసాం, మీరు అక్కడ ఫైన్ కట్టుకొని తీసుకోమని చెప్పాము. ఆయన వదలలేని దానికి కొంతమంది మనుషులు వేసుకొని వచ్చి స్టేషన్ దగ్గర ధర్నా చేయడం ఇంకా మీరంతా చూశారు. దానికి ఏదంటే రికార్డ్స్ లేవు కాబట్టి వాటిని మేము స్వాధీనం చేసుకోవడం జరిగింది. చంద్రశేఖర్ సి పల్నాడు.
సార్, మీ పైన పర్సనల్గా ఆరోపిస్తున్నారు.
అది ఇంకా ఆయన దీనికే ఆయన పర్సనల్గా పెట్టుకొని మనసులో మాట్లాడితే మనం ఏం చేయలేము.
సార్, డ్రైవర్ను కూడా కొట్టినారని వాళ్ళు ఆరోపిస్తారు.
కొట్టే అవసరం ఉండదు కదా ఈ ట్రాక్టర్ దీంట్లో అంతా కూడా. ఎందుకు కొడతాం, మాకేం అవసరం?
Audio Jungle.